హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మా మిద్దె తోటలో ఆకుకూరల గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ప్రతి మిద్దె తోటలో ఈ ఆకుకూరలు పెంచుకుంటే మనకి ఇంకా బజార్లో కొనాల్సిన అవసరం లేదు. టోటల్గా మనం ఆర్గానిక్లో మనం ఈ ఆకుకూరలు అనేది మనం తీసుకోవచ్చు. ఒకసారి చూడండి, ఇదిగో ఇది పుదీనా. ఎప్పుడు కూడా 1-2 కుండీల్లో మనం పెంచుకుంటాం. అలాగే ఇది కొత్తిమీర, మీకు ఆల్రెడీ చూపించాను. ఇంకా మిగతావి ఇది తోటకూర, ఇది ప్రత్యేకంగా వేయక్కర్లేదు, అక్కడక్కడ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది పాలకూర, పాలకూర కూడా మనం 1-2 వేసుకుంటే నిత్యం మనకు సరిపోతుంది. అలాగే ఇది పొన్నగంటి కూర. వీటి ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయండి, దాని గురించి లాంగ్ వీడియో చేస్తాను. ఇది బచ్చలి, ఈ బచ్చల కూర కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. ఈ వీడియోలన్నింటినీ నేను లాంగ్ వీడియోలు తెలియజేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.